ఈ రోజుల్లో టీచర్స్ అంటే పిల్లలకి విలువ లేదు, వాళ్ళ తల్లిదండ్రులకి విలువ లేదు. రోజులు మారిపోయాయి మాస్టర్, మనం ఏం చేయలేం.
రోజులే మారలేదు సార్, మనుషులే మారారు. కానీ ఒకటి మాత్రం నిజం సార్, ఒక విద్యార్థి భవిష్యత్తు అనేది పేరెంట్స్ టీచర్స్ పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. వస్తాను సార్.
గురువుని దైవంగా చూడకపోయినా పర్వాలా, కానీ దెయ్యంలా మాత్రం చూడకండి. ఇంటికి పునాది పైకప్పు ఎంత అవసరమో విద్యార్థి భవిష్యత్తు పైన పేరెంట్స్ నిర్ణయం, టీచర్స్ బాధ్యత కూడా అంతే అవసరం. మీ Nagendra.
A film by Nagendra. మంచి షార్ట్ ఫిల్మ్ తీశారు, మంచి మెసేజ్ కూడా.
Daddy, daddy.
ఏంట్రా, ఏమైంది?
డాడీ, ఈరోజు నన్ను మా టీచర్ కొట్టింది. రేపు మీరు స్కూల్లోకి వచ్చి గట్టిగా అడగాలి.